Telangana రాష్ట్రంలో పెద్ద ఎత్తున అధికారుల మార్పులు చేర్పులు ఉండనున్నాయా అంటే సచివాలయ వర్గాల నుంచి అవుననే వార్తలే వినిపిస్తున్నాయి. ప్రభుత్వానికి సహకరించిన అధికారులకు వేరే పోస్టింగ్ ఇవ్వడానికి సర్కార్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇంతకీ సర్కార్ ఏమనుకుంటోంది? ఎందుకు సడన్గా అధికారుల పోస్టింగ్ల మార్పులు చేర్పులపై దృష్టి పెట్టింది? తెలుసుకోవాలంటే let us watch the story.
తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలవుతోంది. ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి ఐఏఎస్, ఐపీఎస్ల పోస్టింగుల్లో పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు ఉంటాయనే చర్చ మొదలైంది. కానీ అదిగో ఇదిగో అంటూ చర్చ జరిగిందే తప్ప పెద్దగా అధికారుల పోస్టింగుల్లో చేంజెస్ ఏమీ జరగలేదు. Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు BRS కి సహకరించిన వారిపై విమర్శలు చేసింది. అధికారంలోకి రాగానే ఎవరిని వదిలిపెట్టమని హెచ్చరించింది. కానీ అధికారంలోకి వచ్చాక అలాంటిదేమీ జరగలేదు. ఈ విషయంలో సొంత పార్టీ నేతలే సర్కార్పై అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. BRS హయాంలో పనిచేసిన వారే ఇంకా కొనసాగుతున్నారని, వారి ప్రభుత్వానికి సహకరించడం లేదని Congress నేతలే విమర్శలు చేసినట్లు టాక్ వినిపించింది. నేతలకే కాదు, మంత్రులకు సైతం కొన్నిసార్లు అధికారుల నుంచి చేదు అనుభవాలు ఎదురైన సందర్భాలు ఉన్నాయి. అయితే సొంత పార్టీ నేతలు ప్రభుత్వంలో ఎదురవుతున్న అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం త్వరలో ఆఫీసర్స్కి సంబంధించి భారీ మార్పులు చేర్పులు చేయనున్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వంపై పాజిటివ్గా ఉన్న ఆఫీసర్ల పట్ల ఒకలాగా, ప్రభుత్వానికి సహకరించని అధికారుల పోస్టింగుల్లో మరోలా మార్పులు ఉండనున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వానికి సహకరించని అధికారులకు లూప్ లైన్ పోస్టింగ్లు ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే గత సర్కారులో లూప్ లైన్ పోస్టింగ్లు ఉన్నవారికి సర్కారులో కీలక బాధ్యతలు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. కలెక్టర్ల పోస్టింగుల్లో కూడా మార్పులు ఉండనున్నట్లు సమాచారం. Congress ఏడాదిన్నర పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అయితే అనుకున్న మేర ప్రభుత్వానికి మైలేజీ రావడం లేదు. దీంతో ప్రభుత్వ పథకాలు మారుమూల ప్రాంతాలకు అందేలా, ప్రభుత్వ ఇమేజ్ను పెంచేలా సమర్థవంతమైన అధికారులను నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇందులో భాగంగా అధికార యంత్రాంగంలో భారీ ప్రక్షాళన చేసే అవకాశం ఉందని తెలుస్తోంది.